ఈరోజు చాలామంది నీకు అధికారం వచ్చింది కదా, నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఏదైనా చేయడానికి నీకు అవకాశం ఉంది కదా అంటే నేను చెప్పిన, నేను ఎవరిని శత్రువులుగా చూడను. నేను శత్రువుగా చూడాలంటే కూడా వాళ్ళకి ఆ గొప్పతనం ఉండాలి, ఆ స్థాయి కూడా ఉండాలి. నేను ఒక సామాన్యమైన గ్రామీణ ప్రాంతం నుంచి, వ్యవసాయ కుటుంబం నుంచి సరిగ్గా పదిహేడు సంవత్సరాలు రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ మెంబర్గా ఇండిపెండెంట్గా గెలిచిన, రెండు వేల ఏడులో ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా గెలిచిన, రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన, రెండు వేల పద్నాలుగు రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన, రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడు, దేశంలోనే పెద్ద పార్లమెంట్ నియోజకవర్గమైన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన, రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాగలిగిన. గ్రామీణ ప్రాంతం నుంచి, వ్యవసాయ కుటుంబం నుంచి, మధ్యతరగతి ఉమ్మడి కుటుంబంలో పెరిగిన నేను ఇంత గొప్ప అవకాశాన్ని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఇస్తే, ఈ అవకాశాన్ని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసము, అభివృద్ధి కోసము, ఈ ప్రాంత అభ్యున్నతి కోసం ఉపయోగించకుండా నాకెవరో నచ్చలేదనో, నాకెవరి మీద కోపం వచ్చిందనో నేను ఈ అధి